ఈరోజు అడవికి వచ్చిన ఫ్రెండ్స్, వర్షం కురిసింది, వాతావరణం చల్లగా ప్రశాంతంగా ఉంది. వేసవి తాపము చల్లారింది. కొండ కూడా చూడండి ఫ్రెండ్స్, పచ్చబడింది. అంటే కొంచెం కూల్గా ఉంటుంది. ఎండ కాసినా కూడా కొండ పచ్చగా ఉంటే కూల్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాంటి కూల్ కూల్గా ఉన్నప్పుడు ఇలాంటి కొండ ప్రాంతానికి వచ్చి ఆ చెట్ల గాలి పీల్చుకుంటే మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా ఉంటాము. అది ప్రతి ఒక్కరికి కూడా అవసరం అన్నమాట. ఒంటరిగా వచ్చేలా కొండ ప్రాంతం దగ్గర కూర్చుంటే ఆ చెట్ల గాలి పీల్చుకొని మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మెడిటేషన్ కానీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. లేకుంటే ఆ ప్రకృతి దృశ్యాలను చూస్తూ మనసుకు ఆహ్లాదం కలిగించుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటు ఉంటుంది. ఏ చెట్టు ప్రాణశక్తిని ఎక్కువగా ఇస్తుందో మనకు తెలియదు. అందువల్ల చాలా రకాల చెట్లు ఉంటాయి మన చుట్టూ. ఇక్కడికి వస్తే అవి అందించే ఆక్సిజన్ మనము మన శరీరంలోని ప్రతి కణము తీసుకోవచ్చు పుష్కలంగా. హెల్త్కు చాలా మంచిది. నేనైతే అప్పుడప్పుడు వస్తాను ఫ్రెండ్స్. మీరు కూడా మీ దగ్గర ఉన్న కొండ ప్రాంతాలకు వెళ్ళి అలా రిలాక్స్ అయ్యి మనసును ప్రశాంతంగా మనలో ఉన్న చెత్త చెదారాన్ని తీసుకొని తీసేసి కొంచెంసేపు అలా ప్రశాంతంగా ఉండగలిగితే ఆరోగ్యానికి మంచిది. మానసికంగా ఆరోగ్యంగా ఉంటాము, శారీరకంగా కూడా ఆరోగ్యంగా ఉంటాము. మనలో ఉన్న చెడు లక్షణాలు పోయి ప్రకృతితో మనము అలా వీలైనప్పుడల్లా మమేకమైతే మనల్ని ఒక మంచి మనిషిగా తీర్చిదిద్దుతుంది. మనలో పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. మనకు ఎన్నో విషయాలు నేర్పుతుంది ప్రకృతి. చూద్దాం ఫ్రెండ్స్, ఇంకా కొండలోకి వెళ్ళి ఇక్కడ ఒక బావి కనిపించింది ఫ్రెండ్స్. బావిలో పిచ్చుక గూళ్ళు కూడా పెట్టుకొని ఉన్నాయి. ఇక్కడ కూడా పెట్టుండే చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడే వెళ్తా ఉన్నాయి బయటికి వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇక్కడ అలుకుంటా ఉన్నాయి. ఇది ఒక చిన్న కుగ్రామం అన్నమాట వాటికి. చూడండి స్టార్టింగ్లో ఎలా వెళ్తాయో. ఇక్కడే మూడు స్టేజీలు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఆ పక్క ఉండేది, ఆ ఫస్ట్లో ఉండేది తొలిది, ఈ పక్క ఉండేది రెండో స్టెప్పు, నడుము ఉండేది మూడో స్టెప్పు, నాలుగో స్టెప్పు ఇలా షేప్ వచ్చి వచ్చేస్తుంది చూడండి. అది చూద్దాం ఫ్రెండ్స్, నెమళ్ళు ఏంటి అరుస్తానట్టుండే, అటు వెళ్ళి చూద్దాం. ఇలా కొండ ప్రాంతానికి వచ్చాను ఫ్రెండ్స్. రకరకాల పక్షుల శబ్దాలు వినండి. నేచర్ సంగీతం బాగుంటుంది ఫ్రెండ్స్. రకరకాల శబ్దాలు, కుంటల పశువులు ఉన్నాయి. పనుకోండి, నేనేమనను లేవే మిమ్మల్ని, పనుకో. చల్లగా ఉంటే నెమళ్ళు అరుస్తా ఉన్నాయి ఫ్రెండ్స్. వర్షం వచ్చినప్పుడు అవి పురివిప్పి ఆడతాయి అన్నమాట. ఆడేటప్పుడు చూడాలి, భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ దగ్గరలో నడిచింది ఫ్రెండ్స్.
ఏంటే లేచి వచ్చాను నన్ను ఏమైనా పొడుస్తురా ఎట్టా? మూడు ఒకసారి జాయింట్ కావచ్చు. సూపర్ సీనరీ బాగుంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అవి వర్షం వచ్చేటప్పుడు పురివిప్పి ఆడతాయి ఫ్రెండ్స్. ఆ ఛాన్స్ మనకు అవి ఇవ్వవు. ఇక్కడే ఎక్కడ లేచింది. ఇక్కడ పశువులకు కూడా మేత ఉంది ఫ్రెండ్స్. దొడ్డు పచ్చంగా అంత గడ్డి పచ్చబడింది వర్షం కురిసేసరికి. ఏమైనా ప్రకృతి కథ వేరు ఫ్రెండ్స్. అయ్యా ఫ్రెండ్స్ నెమళ్ళు అరుస్తా ఇటు సైడ్ ఎక్కడ దగ్గరలో ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఎక్కడ అరుస్తాయి ఫ్రెండ్స్, దగ్గరలో అయితే కనిపించడం వల్ల.
చూడండి ఫ్రెండ్స్, పచ్చగా గడ్డి ఎలా ఉందో, బరగొడ్లు పశువులు, నేచర్, సంగీతం ఇంత భలే ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ కూర్చుంటే. అబ్బా సూపర్గా ఉంటుంది. ఎన్నో రకరకాల పక్షుల అరుపులు. అయ్యా నెమళ్ళు అరుచా ఫ్రెండ్స్, అన్న చాలా దూరంలో అరుచాను. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బిక్కి చెట్టు, పిందెలు ఫ్రెండ్స్. మాగినప్పుడు వచ్చి వీడియో తీసుకుందాం, అప్పుడు చూపిస్తా. నెమళ్ళు కూడా సందు లేకుండా అరుచాయి. బీర పండ్లు పాకానికి వచ్చినట్టున్నాయి ఫ్రెండ్స్. వద్దాం ఒకరోజు వస్తా, రేపైనా కానీ వచ్చి ఒకసారి మరొకసారి వీడియో వాటిని తీస్తాం. ఇలా రేపుకిన ఇలాగే వాతావరణం ఉంటే వస్తా ఫ్రెండ్స్, బీర పండ్లు తీసు బీర పండ్లకు వద్దాము, ఆ వీడియో మీకు పెడతా. ఇప్పుడు ఏ పండు ఉంటే ఆ పండ్లు, పాల పండ్లు, బీర పండ్లు, ఏ పండ్లు మనకు అందుబాటులో ఉంటే ఆ పండ్లు వీడియో తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. రేపు అడవిలో వాళ్ళని కనుక్కొని అడవికి వచ్చే వాళ్ళను పాల పండ్లు ఉంటే పాల పండ్లు, లేకుంటే బీర పండ్లు వచ్చి వీడియో తీస్తా ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.